హలో! హాయ్! అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel. నేను మీ శ్రీలత. ఈరోజు బ్రాహ్మణపల్లిలో మా ప్రచారం సాగుతోంది. ఈ ప్రచారంలో భాగంగా ఈ ఊరికి చెందిన డాక్టర్ పారా సుబ్బానాయుడు గారు, అలాగే బీజేపీ రమేష్ గారు ప్రచారంలో పాల్గొన్నారు. అలాగే ఆ గ్రామంలోని యువతీ యువకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇప్పుడు బ్రాహ్మణపల్లికి చెందిన పారా సుబ్బానాయుడు గారు మాట్లాడతారు ఈ టీడీపీ ప్రచార కార్యక్రమం గురించి. ఆయన మాటల్లోనే విందాం. సార్ నమస్కారం అండి. మీ ప్రచార కార్యక్రమం ఈ ఊళ్ళో ఎలా సాగుతుంది?
నమస్తే అమ్మ. మా ఊర్లో కూడా బాగా సాగుతుంది కార్యక్రమం.
ఓకే.
మొత్తం రాష్ట్రం మొత్తం మీద కూడా ఈ మన ఈ కూటమి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఇది ఒక రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పదమూడు తేదీన మన రాష్ట్రంలోనే ఒక ప్రపంచం సృష్టిస్తుంది. దాంట్లో ఎటువంటి డోకా లేదు. నా అంచనా ప్రకారం కూటమికి నూట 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 నలభై నుంచి నూట యాభై సీట్లు వస్తాయి ఎమ్మెల్యే సీట్లు. అలాగే పార్లమెంట్ సీట్లు కూడా ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు సీట్లు వస్తాయి. ఏమంటే ఇప్పుడు నేను చెప్ ప్రత్యేకంగా చెప్పేది ఏమంటే, ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మూర్ఖుడు, పరమ దుర్మార్గుడు. ఇంత ఇంతకు ముందు మనం మనకు మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత కనీసం మన దేశంలో నాలుగు వందల యాభై మంది ఐదు వందల మంది ముఖ్యమంత్రులు చూశాం. రాష్ట్రంలో పదకొండు మంది ముఖ్యమంత్రులు చూశాం. ఇంత పనికి మాలిన ముఖ్యమంత్రి, ఇంత సైకో ముఖ్యమంత్రి, పరిపాలన తెలియని ముఖ్యమంత్రి ఈ ఎవరు చూడలేం మనం ఇంతవరకు. ఇది మనము మనం మన మనం చేసిన దౌర్భాగ్యం అనుకుంటాం. కాబట్టి ఏదో ఒక ఛాన్స్ అన్నాడు, ఛాన్స్ అయిన తర్వాత పాదయాత్రకు వచ్చాడు, ప్రజలన్నీ అబద్ధాలు చెప్పి చెప్పాడు, ప్రజలు నమ్మారు. ఎందుకు నమ్మారంటే ఒక ఛాన్స్ ఇవ్వండి, ఏదో రాజశేఖరుడు కొడుకు, వాళ్ళ నాయన ముఖ్యమంత్రి కదా, ఏడు పిల్లు కుర్రోడు, ఇతను చేస్తాడు అనేటువంటి భ్రమలో పడి ప్రజలు ఓట్లేశారు. ప్రజలు ఎవరికి ఇవ్వనంత మెజార్టీ ఇచ్చారు. నూట యాభై నూట యాభై ఒక్క అసెంబ్లీ సీట్లు ఇచ్చారు, కనీసం ఇరవై ఇరవై రెండు పార్లమెంట్ సీట్లు ఇచ్చారు. ఇతను ఇన్ని సీట్లు పెట్టుకొని పాలన బ్రహ్మాండం చేసిన వ్యక్తి. అటువంటి వాడు అతని యొక్క నిజ నిజ స్వరూపాన్ని బయట పెట్టాడు. రావట రావటమే ప్రజావేదిక కూల్చాడు. తర్వాత అన్ని విధ్వంసాలే. ప్రభుత్వాన్ని గురించి మాట్లాడితే కేసులు పెడతాడు, ఇంకెవరన్నా ఎమ్మెల్యేని గురించి మాట్లాడితే కేసులు పెడతాడు, ముఖ్యమంత్రి గురించి మాట్లాడితే కేసులు పెడతాడు, ఎవరన్నా పార్టీకి చేసిన వాళ్ళు వాడి మీద కేసులు పెడతాడు. సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు సంవత్సరాలు ఏమి లేకుండా జైల్లో పెట్టాడు. అంటే is a sadist fellow.
Is sadist, is unfit to be chief minister. కాబట్టి ప్రజలు నమ్మారు, వేశారు. ఈ ఐదు సంవత్సరాల్లో అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాలు, అన్ని ప్రాంతాలు అతని నిజ స్వరూపం తెలుసుకున్నారు.
ప్రజలు కూడా మార్పు కోసం వేచి చూస్తున్నారు.
ప్రజలు కూడా ఇతను ఎప్పుడెప్పుడు దించుతామా లేదు పదమూడు తేదీన, కాబట్టి ఎప్పుడెప్పుడు దించాలని ప్రజలు కూడా ప్రజలు కూడా ఎదురు చూ ఎదురు చూస్తున్నారు.
ఎన్నో రోజులో లేదు, ఇక మూడు రోజులే ఉంది. మళ్ళీ కొత్త ప్రభుత్వం రావడానికి ఒక నెల టైం ఉంది. సో మరో కొత్త ప్రభుత్వం కోసం మనం అందరం వేచి చూద్దాం.
కాబట్టి రేపు రాబోయే ఎలక్షన్లో ఇతన్ని మొత్తం రాష్ట్ర ప్రజలందరూ కూడా చిత్తు చిత్తుగా ఓడిస్తారు.
అత్యధిక మెజారిటీ.
ఇంకో ఇంకోటి ఉండే, నేను ఇంకా ఒకటి చెప్తున్నాను ఇంకోటి చెప్తున్నాను ఏమంటే భారతదేశంలో లేని కేసులు ఇతని మీద ఉన్నాయి.
అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలి.
పదమూడు ఈడీ అన్నీ కలిసి పదమూడు కేసులు, ఈడీ ప్లస్ సిబిఐ కేసులు. అతని సెక్షన్లు ఏమున్నాయంటే ఈ రేపు ఎలక్షన్ అయిన తర్వాతనే అతను పది సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉన్నాడు. బెయిల్ మీద ఉన్న వ్యక్తిని రేపు అయిపోయిన పార్టీ ఇతను లోపలేస్తారు. ఎప్పుడైతే ప్రభుత్వం పోయిందో ఇతని లోపలేస్తారు. ఇతనికి అతనికి ఉండే సెక్షన్ ప్రకారం ఏడు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల శిక్ష పడుతుంది. లేకుంటే జీవ జీవ యావజ్జీవ శిక్ష పడినా కూడా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లే. ఇది ఇతని యొక్క చరిత్ర.
ఇప్పుడు చెప్పండి సార్, మీ ఊర్లో ఇప్పుడు ప్రచార కార్యక్రమం చేస్తున్నారు కదా, ప్రజల రెస్పాన్స్ ఎలా ఉంది మీ ఊర్లో?
మా ఊళ్ళో ప్రజల రెస్పాన్స్ బ్రహ్మాండంగా ఉంది. మేము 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 మా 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 బూత్లో తొమ్మిది వందల ఓట్లు ఉన్నాయి. మేము కనీసం రెండు వందల రెండు వందల రెండు వందల యాభై నుంచి మెజార్టీ వస్తుంది.
ఓకే, తప్పకుండా గెలవాలని అందరం కోరుకుందాం.
క్వశ్చన్ లేదు. ఇది ఇది కూడా ఇది కూడా మంచి కంచుకోట బ్రాహ్మణపల్లె.
ఓకే, బ్రాహ్మణపల్లి ముఖ్య గుయ్యవారిపల్లె బ్రాహ్మణపల్లె.
ఏమంటే నేను నేను ఎంపీపీగా పనిచేశా ఆరు సంవత్సరాలు రాజంపేట.
ఓకే, అవును, మీకు చాలా రాజకీయ అనుభవం ఉంది.
అప్పుడు అప్పుడు రాజంపేట అప్పుడు గ్రామ పంచాయతీ కూడా మా కింద ఉండింది. మొన్న మున్సిపాలిటీ చేశారు. కాబట్టి బ్రహ్మాండంగా ఉంది. రాజంపేటలో కూడా క్యాండిడేట్ ఖచ్చితంగా గెలుస్తారు. టీడీపీ టీడీపీ కూటమి అభ్యర్థి గెలుస్తారు.
జై తెలుగు
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై ఎన్డీఏ కూటమి, జై ఎన్డీఏ కూటమి.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
ఆగండి ప్లీజ్.
ఎవరైనా రా ఎవరైనా రాజంపేట నా వైకాపా నాయకులు ఎవరైనా కానీ మీకు బ్రాహ్మణపల్లి ప్రజలు జోలికి వస్తే ఏమైనా బెదిరిస్తే మీరు ఏం చెప్పొద్దు.
అన్నా
బ్రాహ్మణపల్లిలో మాకు డాక్టర్ పారా సుబ్బారావు నాయకుడు ఇంతకుముందు నలభై రెండు సంవత్సరాల నుంచి ఆయన రాజంపేటలో ఉన్నాడు. ఇప్పుడు బ్రాహ్మణపల్లి బ్రాహ్మణపల్లిలో కాపురం ఉన్నాడు.
ఊరికే వచ్చేసాడు.
కాబట్టి మీరేమన్నా ఉంటే ఆయనతో మాట్లాడుకోండి. ఆయనతో కూడా మాట్లాడు. మళ్ళీ మీరు ఫోన్ చేస్తే ఆయన మీ తాట తీస్తాడు. ఆయన ఎవడికి భయపడు.
ఎవరికి భయపడడు, ధైర్యం అదే అవతల వాళ్ళకు.
చంద్రబాబు నాయుడు కూడా భయపడు నేను.
ఏదైనా
రమేష్, బ్రాహ్మణపల్లికి వచ్చారు కదా ప్రచార కార్యక్రమంలో భాగంగా టీడీపీకి అండ్ బీజేపీ జనసేన మూడు పార్టీల కూటమికి మద్దతుగా మీరు మా ఊరికి వచ్చారు.
अच्छा नया कितने कितने दिन? రజీ అదో చెప్పు మీ పిన్ని.
సో ఇక్కడ ప్రజల రెస్పాన్స్ ఎలా ఉంది? మీరు ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు ఇక్కడ?
కులము, మతము, ప్రాంతము అని సంబంధం లేకుండా ఎన్డీఏ కూటమి అభ్యర్థులందరూ కూడా విశేషమైనటువంటి ఆదరణ ఉంది. దానికి కారణం ఏంటంటే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల సమయంలో ఏ వాగ్దానాలు ఇచ్చి అధికారంలోకి వచ్చి కూర్చున్నాడో తర్వాత ఆ వాగ్దానాల్లో భాగంగా విఫలమయ్యాడు పూర్తిగా నూటికి నూరు శాతం. దాంట్లో ముఖ్యంగా యువత, పెద్ద ఎత్తున యువత ఉన్నారు ఇక్కడ. ఈ యువత అంతా కూడా గల్ఫ్ కంట్రీస్కి వలసపోవాల్సినటువంటి దుస్థితి. ఇప్పటికి కూడా పరిశ్రమలు రాలే. సొంత జిల్లా జగన్మోహన్ రెడ్డి గారికి ఆర్థికంగాను రాజకీయంగాను పైకి తీసుకొచ్చినటువంటి రెవెన్యూ డివిజన్ ఇది. ఇలాంటి ఊర్లో ఒక పరిశ్రమ తేలేకపోయాడు. తాగునీటి సమస్య ఇప్పటికే వెయ్యి బో వెయ్యి అడుగులు బోరు వేయాల్సినటువంటి దుస్థితి. తప్పనిసరిగా ఇవన్నీ కూడా జిల్లాకు సంబంధించినటువంటి విషయంలో జగన్మోహన్ రెడ్డి అనాలోచితమైనటువంటి నిర్ణయం చేసుకున్నాడు. మెడికల్ కాలేజీని పక్క ప్రాంతాన్ని తరలించాడు, మాకు రాకుండా. మిథున్ రెడ్డి చేసినటువంటి ఇసుక మాఫియా కారణంగా ఈ ప్రాంతంలో డ్యామ్ కొట్టుకుపోయింది. మిథున్ రెడ్డి చేసినటువంటి అన్యాయం కారణంగా మెడికల్ కాలేజీ రాకుండా పోయింది. జిల్లా హెడ్ క్వార్టర్ రాకుండా పోవడానికి ఈ పెద్ద మనుషులు అనేటువంటి విషయం అర్థమైంది. కాబట్టి ఈ ప్రాంతంలో ముఖ్యంగా ముప్పై వేల మెజార్టీతోటి తెలుగుదేశం అభ్యర్థి Sugavasi Bala Subramanyam గారు, బీజేపీ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి గారు అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారు. ధన్యవాదాలు.
జై తెలుగుదేశం, జై
జై తెలుగుదేశం,
జై బీజేపీ.
జై బీజేపీ,
జై బీజేపీ.
ఎంత బాగుంది కదా.
అదే వెళ్తున్నారు.
వచ్చేవాళ్ళు వచ్చేవాళ్ళు.